Friends, kcr కు తీవ్ర ప్రమాదం, టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. నల్గొండ జిల్లాలోని వేములపల్లి వద్ద బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కాన్వాయ్లో ప్రమాదం చోటు చేసుకుంది. ఒకదాన్ని ఒకటి ఢీకొనడంతో కాన్వాయ్లోని ఏకంగా ఎనిమిది వాహనాలు దెబ్బతిన్నాయి. అయితే ఇక్కడ అదృష్టవశాత్తు బీఆర్ఎస్ నేతలకు ప్రమాదం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ముందు వెళుతున్న కారు డ్రైవర్ సడన్ బ్రేక్ వేయడమే ప్రధా ఈ ప్రమాదానికి కారణమని అయితే తెలుస్తోంది. బస్సు యాత్ర, రోడ్డు షోల ద్వారా లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని అయితే కేసీఆర్ ఉధృతం చేశారు. బుధవారం మిర్యాలగూడ నుంచి ప్రారంభమైన కేసీఆర్ యాత్ర మే పదో తేదీన సిద్దిపేటతో ముగియనుంది. ఈ యాత్ర ద్వారా ఉదయం పూట పన్నెండు లోక్సభ నియోజకవర్గాల్లో పర్యటించి క్షేత్రస్థాయిలో రైతుల కష్టాలు తెలుసుకోనున్నారు. ఈ సందర్భంగా తొలి రోజు కేసీఆర్ మిర్యాలగూడ, సూర్యాపేట రోడ్ షోలలో పాల్గొన్నారు. ఆయా నియోజకవర్గాల పరిధిలోని రైతులు, వివిధ వర్గాల ప్రజలతో మమేకమయ్యారు. లోక్సభలో లోక్సభ ఎన్నికల్లో పార్టీకి అత్యధిక సీట్లను గెలిపించడమే లక్ష్యంగా పార్టీ కార్యకర్తలు, శ్రేణులకు మార్గనిర్దేశనం చేస్తున్నారు. ఈ క్రమంలో మిర్యాలగూడ సమీపంలోని వేములపల్లి వెళ్తున్న కేసీఆర్ కాన్వాయ్కి కాన్వాయ్ అయితే ప్రమాదానికి గురైంది. కాగా బస్సు యాత్రలో భాగంగా మిర్యాలగూడకు వెళ్తున్న సమయంలో నల్గొండ మండలం అర్జాలబాయి వద్ద ఐకేపీ సెంటర్ను కేసీఆర్ పరిశీలించారు. సందర్భంగా రైతులు గన్ని బ్యాగులతో ప్రదర్శన చేపట్టారు. కేసీఆర్తో రైతులు మాట్లాడుతూ ఇరవై రోజుల నుంచి కళ్ళాల్లో ఒడ్లు పోసుకొని కూర్చున్నామని, ధాన్యం కొంటలేరని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కేసీఆర్ స్పందిస్తూ మళ్లీ పోరాడి నీళ్లు, కరెంటు మళ్లీ తెచ్చుకుందామన్నారు. పోరాటానికి సిద్ధంగా ఉండాలని కేసీఆర్ పిలుపునిచ్చారు. అంతకుముందు అన్నెపర్తి వద్ద కేసీఆర్ వాహనాన్ని రైతులు ఆపి తమ కష్టాలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు.